This is Doctor Vaishnavi. I'm a consultant nephrologist and kidney transplant physician at R T C Crossroads, Hyderabad. సామాన్యంగా మన కిడ్నీలు పాడైనప్పుడు, మన కిడ్నీలు చెడిపోయినప్పుడు మన రక్తంలో చెడు పదార్థాలు ఎక్కువ అవుతాయి. మన రక్తంలో నీటి ప్రభావం కూడా ఎక్కువవుతుంది. ఇలాంటి పరిస్థితుల్లో ఆయాసం, అలసట, చాలామందికి కాళ్ళలో వాపులు రావడం, ఇటువంటి పరిస్థితులు వస్తుంటాయి. కొంతమందికి సడన్గా గుండె ఆగిపోవాల్సిన పరిస్థితి కూడా వస్తుంది. ఇట్లాంటి పరిస్థితుల్లో మేము డయాలసిస్ అనేది ఆఫర్ చేస్తాం పేషెంట్లకి. డయాలసిస్ అనేది మెషిన్ ద్వారా చేయబడే ఒక ప్రక్రియ. దీంతో మన రక్తంలో ఉన్న చెడు పదార్థాలని అన్ని క్లీన్ చేస్తుంది. మన శరీరంలో ఎక్స్ట్రా ఫ్లూయిడ్ ఉన్న, నీరు ఉన్న వాటిని అన్నిటి బయటకు తీసేస్తుంది. డయాలసిస్ రెండు రకాలుగా చేస్తారు. డయాలసిస్ అంటే హీమోడయాలసిస్, అంటే రక్తం ద్వారానే రక్తాన్ని క్లీన్ చేయడం. ఇంకొకటి పెరిటోనియల్ డయాలసిస్ అని చేస్తాం. అది కడుపు ద్వారా చెడు పదార్థాలని క్లీన్ చేస్తాం. యూజువల్లీ డయాలసిస్ అంటే మాకు ఒక మోస్ట్ కామన్ క్వశ్చన్ వచ్చేది ఏంటి అంటే ఎన్ని రోజులు డయాలసిస్ చేయించుకోవాలి అని. దీంట్లో రెండు మూడు రకాలు ఉంటాయి. ఒకటి acute kidney injury అని వినుంటారు. acute kidney injury అంటే కొన్ని రోజుల్లో కానీ కొన్ని గంటల్లో కానీ కిడ్నీ డ్యామేజ్ ఎక్కువ అవ్వడం వల్ల కిడ్నీలు చాలా షట్ డౌన్ అయిపోయి అలాంటి వాళ్ళని మేము చాలాసార్లు ఐసీయూలో అడ్మిట్ చేసుకుంటాం. వాళ్ళకి బీపీ చాలా తక్కువ ఉంటుంది, లేకపోతే ఏదైనా ఇన్ఫెక్షన్ వచ్చి ఉంటుంది. ఇటువంటి వాళ్ళకి టెంపరరీ అంటే తాత్కాలికమైన డయాలసిస్ చేస్తాం. ఒకసారి వాళ్ళ కిడ్నీస్ ఇంప్రూవ్ అవ్వగానే ఆ డయాలసిస్ ఆపివేయవచ్చు. ఇంకొంతమందికి దీర్ఘకాలికంగా కిడ్నీ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి, తొంభై శాతం కంటే ఎక్కువ కిడ్నీ డ్యామేజ్ అయిన వాళ్ళకి ట్రాన్స్ప్లాంట్ అనే ప్రాసెస్ కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. అటువంటి వాళ్ళకి వాళ్ళ ట్రాన్స్ప్లాంట్ ప్రాసెస్ అయ్యే వరకు డయాలసిస్ చేస్తాం. ఇంకొంతమంది ట్రాన్స్ప్లాంట్కి ఎలిజిబుల్ ఉండరు, ట్రాన్స్ప్లాంట్ చేయించుకోలేని వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళకి జీవితాంతం డయాలసిస్ చేస్తాం. డయాలసిస్ అన్నా ఆర్ ట్రాన్స్ప్లాంట్ అన్నా ఆర్ కిడ్నీ ప్రాబ్లమ్స్ అన్నా ఒక పజిల్ లాగా అయిపోయింది చాలామందికి, ఒక ఎనిగ్మా లాగా అయిపోయింది. అటువంటి వాళ్ళకి ఈ ప్రశ్నలకి ఆన్సర్ తెలియని వాళ్ళకి ఒక కిడ్నీ స్పెషలిస్ట్ అంటే ఒక నెఫ్రాలజిస్ట్ని కంపల్సరీ కన్సల్ట్ అవ్వాలి. That will help you a lot.
Srikara హాస్పిటల్లో డయాలసిస్ కోసం అంటే ఒక ఎంఐసి యూనిట్, ఐసోలేషన్ యూనిట్ ఎలాగైతే ఉంటుందో అట్లాంటి ఒక స్పెషల్ యూనిట్ ఏమన్నా ఉందా?
సో డయాలసిస్ యూనిట్ అని ఉందండి, ఐసీయూ పక్కనే ఉండే యూనిట్. సో దాంట్లో టెక్నీషియన్స్ ఉంటారు, నర్సెస్ ఉంటారు, నెఫ్రాలజిస్ట్ నేను ఉంటాను. We always make sure everything is going well, అన్నీ అవుతున్నాయి లేదో చూసుకుంటాం. ఏదైనా ప్రాబ్లం అయింది అంటుంటే ఎమర్జెన్సీకి రావడానికి అనస్థెటిస్ట్ ట్వంటీ ఫోర్ సెవెన్ ఉంటారు. సో వాటిలో ఏం ప్రాబ్లం అవ్వదు యూజువల్లీ. బట్ ఎంత చెప్పినా కూడా డయాలసిస్ అన్న ప్రాసెస్ వల్లనే కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. వాటిలో కొంతమందికి బీపీ పడిపోవచ్చు, కొంతమంది ఎలక్ట్రోలైట్ డిస్టర్బెన్సెస్, పొటాషియం అటు ఇటు వెళ్ళొచ్చు. సో ఎవరన్నా ఎనీ ఇన్స్టిట్యూట్ అక్రాస్ ఇండియా ఎవరన్నా డయాలసిస్ చేసేటప్పుడు కన్సెంట్ ప్రొసీజర్ అని తీసుకొని చేస్తాం. దాని తర్వాత డయాలసిస్ చేయగలుగుతాం.
ఓకే, కిడ్నీ డయాలసిస్ చేస్తున్నారు కదా మన దగ్గర, it means Srikara హాస్పిటల్లో ఆ సర్వీస్ ఉందా?
సో శ్రీకర హాస్పిటల్లో we have hemodialysis, we have peritoneal dialysis, we definitely have the option of treating acute kidney injury. దాంతోపాటు బయాప్సీస్, కిడ్నీ బయాప్సీస్ ఇవన్నీ చేసే ఆప్షన్స్ డెఫినెట్గా ఉన్నాయి.
ఇంకొక ప్రశ్న మేడం, సామాన్యుల్లో కిడ్నీ డయాలసిస్ అంటే రెగ్యులర్గా హాస్పిటల్కి వెళ్ళి చేయించుకోవాలి ఫస్ట్ పాయింట్. సెకండ్ పాయింట్ అంటే ఇది ఖర్చుతో కూడుకుందన్న విషయం అందరికీ తెలుసు, కానీ అందరూ కా srikara hospital కార్పొరేట్ హాస్పిటల్ అనుకుంటున్నారు కదా, అంటే మాలాంటి అంటే పేద పేదవాళ్ళు వచ్చినా కూడా అఫోర్డబులే ఉంటుందా?
సో చాలా గవర్నమెంట్ స్కీమ్స్ చాలా ఉన్నాయి that are helping us. ఒకటి రైల్వేస్, ఇంకొకటి సిజిహెచ్ఎస్, ఇట్లాంటి స్కీమ్స్ అన్నీ we accept. We wish you all the best and with God's grace a very bright future. Thank you.